నటి రీతూ చౌదరి కొన్ని సంవత్సరాల క్రితం స్టార్ మాలో ప్రసారమైన ప్రదీప్ మాచిరాజు పెళ్లి చూపులు అనే షో ద్వారా మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి అనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని టీవీ సీరియల్స్లో నటించి అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా యాక్ట్ చేసింది. మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుంది రీతూ చౌదరి. అయితే రీతూ చౌదరి ఇప్పుడు ప్రస్తుతం కొన్ని టీవీ షోస్లో అలాగే కొన్ని ప్రోగ్రామ్స్లో అలరిస్తూ ఉంటారు. రీతూ చౌదరి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ ఫొటోస్ను కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటారు. అయితే ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది, న్యూ బిగినింగ్స్ అనే క్యాప్షన్ యాడ్ చేస్తూ. అయితే కొత్త బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టిందంట రీతూ చౌదరి. అయితే రీతూ చౌదరి కొత్త బిజినెస్ స్టార్ట్ చేసింది ఎవరితోనో కాదు, ఒకప్పటి స్టార్ కామెడీ అయిన శివాజీ రాజా కొడుకు విజయ్ రాజాతో కలిసి ఆమె బిజినెస్ స్టార్ట్ చేసింది. అయితే ఈ విషయాన్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అంటూ ఆమె తెలిపింది. హైదరాబాద్ అవుట్కట్స్లో అయితే ఫామ్ హౌస్ సుఖా ఫామ్ హౌస్ అనే పేరుతోటి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ జరుపుకునేలాగా 300కి పైగా సరిపోయేలాగా ఆమె ఫామ్ స్టేని ఏర్పాటు చేశారట. అయితే ఈమె ఫామ్ స్టేలో అన్ని సదుపాయాలు ఉన్నట్లు ఆమె తెలియజేశారు. అయితే ఈ విషయం తెలియజేయడంతో ఆమె ఫ్యాన్స్ అండ్ అభిమానులంతా ఆమె కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.